జగన్ రెడ్డి గారు, పాపం మీరు మాట్లాడుతూ ఉంటే మీరేమంటున్నారు? చంద్రబాబు నాయుడు బాయిలు దూకమన్నారు, 3 ఏళ్ల తర్వాత అధికారంలోకి వస్తా అన్నారు, వస్తే ఇదే పద్ధతి అన్నారు. మీరు మాట్లాడుతూ ఉంటే మీ పక్కన మీ అనుచరులు రఫా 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 అంటున్నారు. ఏంద్రా స్వామి రఫా రఫా? ఏంద్రా రఫా రఫా? ఇదేమన్నా టెంకాయ చెట్లా రఫా రఫా? అరటి చెట్ల రఫా రఫా? అవునాయా? జగన్ రెడ్డి గారి పక్కన చేరి రఫా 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 అంటున్నారే. 16 నెలలు మీ అధికారాన్ని వదులుకొని జగన్ రెడ్డిని ధిక్కరించి వీధుల్లోకి వచ్చా, ఆ 16 నెలలు నా మీదకి ఎందుకు రాలేదురా రఫా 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 రఫా? ఏ రఫా రఫా మీకే వచ్చా? రఫా రఫా మీ పేటెంటా? ఏంది రఫా రఫా? టెంకాయలా రఫా రఫా రఫా? అరటి చెట్ల రఫా రఫా రఫా? లేదు రాయలసీమలో చీనీ చెట్ల రఫా రఫా రఫా? ఏంది రఫా రఫా? 16 నెలలు జగన్ రెడ్డి గారు, జగన్ రెడ్డి గారు వంది మగదులారా, మీకందరికీ సవాల్ చేస్తున్నా, మీరు అధికారంలో ఉన్న వేళ సర్వశక్తివంతుడు జగన్మోహన్ రెడ్డి తిరుగులేదనుకున్న వేళ మీ అధికారాన్ని ధిక్కరించి 16 నెలలు నేను నా వెంట నడిచిన నాయకులు కార్యకర్తలు వీధుల్లోకి వచ్చాం. ఆ రోజు రఫా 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 ఎట్టపోయిందిరా స్వామి? సినిమా డైలాగ్ ఎందుకురా? సినిమా డైలాగులు దానికి ఏంది రఫా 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 అంటా ఉంటే మేమంతా శాంతి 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 అంటావా? చర్యకి ప్రతి చర్య ఖచ్చితంగా ఉంటుంది ఆయన. కాబట్టి సినిమా డైలాగ్ వద్దు, రఫా రఫా అది సినిమా డైలాగు నీ జీవితంలో వద్దు నాయన. నీ జీవితంలో రఫా రఫా అనే దానికంటే ఎదుటి మనిషిని ప్రేమిస్తే ఏమవుతుంది? మహా అంటే తిరిగి ప్రేమిస్తారు. ఎదుటి మనిషినే ప్రేమిస్తే ఏమవుతుంది? మహా అంటే తిరిగి ప్రేమిస్తారు. ఈ విధానంలో పోండి స్వామి. 11 సీట్లు మీకు ఇచ్చినా, కనుచూపు మేరలో అధికారం రాదని తెలిసినా, ఈడీ కేసులు సిబిఐ కేసులు వెంటాడుతున్నా రఫా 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 రఫా. ఆ 16 నెలలు మిమ్మల్ని ధిక్కరించి వచ్చిన రోజు ఎట్టబోయిందిరా స్వామి? రఫా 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 రఫా. ఏం స్వామి రఫా రఫా?
సినిమా అది సినిమా కాబట్టి 100 మందిని ఒకటే రఫా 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 అంటాడు. రఫా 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 అంటా ఉంటే శాంతి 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 అంటున్నావా? కాదు కదా. రఫా రఫాకి తిరిగి ప్రత్యేకంగా ఉంటుంది కదా. రఫా రఫా మానేసి ఎదుటి వాడిని ప్రేమించండి. ప్రేమిస్తే మహా అయితే పోయేది ఏం లేదు, తిరిగి మనం ప్రేమిస్తారు.